జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఓ పిల్లల వైద్యుడు సైబర్ నేరగాళ్ల వలలో పడి భారీగా నష్టపోయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలొస్తాయని ఆశ చూపి ఏకంగా 74 లక్షలు కొల్లగొట్టారు. ఏసీ మ్యాక్స్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోమని సూచించారు. అనంతరం వాట్సాప్కు ఓ లింకు వచ్చింది. సదరు వైద్యుడు విడతల వారీగా 22 లక్షలు వారు సూచించిన ఖాతాకు పంపారు. ఆ తర్వాత మళ్లీ 50 లక్షలు కట్టాలని, లేదంటే క్రెడిట్ స్కోరు పోయి లైఫ్ రిస్క్లో పడుతుందని భయపెట్టగా అందిన కాడల్లా అప్పులు చేసి మరీ 50 లక్షలు చెల్లించారు. ఆ తర్వాత లాభం 1,27,00,000 వచ్చిందని, అవి విత్డ్రా చేసుకోవాలంటే ఆ మొత్తంలో 30% ముందుగా డిపాజిట్ చేయాలని మళ్లీ మోసానికి తెరలేపేందుకు సైబర్ కేటుగాళ్లు యత్నించారు. దీంతో కంగుతిన్న సదరు వైద్యుడు వంచనకు గురయ్యారని గుర్తించి మెట్పల్లి పోలీసులను ఆశ్రయించారు.
కంప్లైంట్ పేరు ముఖ్య మహేష్, మెట్పల్లిలో డాక్టర్ గా పనిచేస్తున్నాడు. స్టాక్ మార్కెట్ లో డబ్బులు ఇన్వెస్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి లింకులు చెక్ చేస్తూ ఉండగా ఆయనకి ఏసీ మ్యాక్స్ అనే ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని 74,38,812 రూపాయలు చేసుకున్న తర్వాత అప్పుడు ఆయనకి ఏదేదో నాకు మోసం జరుగుతుంది అని చెప్పి గ్రహించి దాన్ని ఆపేసి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. డాక్టర్ అయి ఉండి చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ సైబర్ క్రైమ్ లో మోసంలో ఇరుక్కుంటున్నారు. ఈ సైబర్ క్రైమ్ చేసే వాళ్ళు జార్ఖండ్, గుజరాత్ నుంచి ఒక 8th class, 10th class intermediate చదువుకున్న వాళ్ళు ఉంటారు. ల్యాప్టాప్ పట్టుకుని ఒక ఉద్యోగం అది, ఎవరిని మోసం చేద్దామనే ఉద్దేశంతో తిరుగుతూ ఉంటారు.